ఏదేమైనా ఈ వైసీపీ నాయకుల పనితీరు ఎట్లుంటుందో వాళ్ళు ఏం మాట్లాడతారో కావాల్సికొని మాట్లాడతారా కాంట్రవర్సీ చేద్దామని మాట్లాడతారా లేకపోతే సోషల్ మీడియాలో ట్రెండింగ్ లో ఉందామని మాట్లాడతారో తెలియదు కానీ ఏ ముచ్చ మాట్లాడినా అది పెద్ద ట్రోలింగ్ కేరవుతుంటుంది వైరల్గా ఇలా ముచ్చట్లు అయితే ఇప్పుడు నారా లోకేషన్ సార్కు కోపం వచ్చింది సజ్జల సార్ మీద మరి సజ్జల సార్ మీద నారా లోకేషన్ సార్ గంతగానికి రావాల్సిన అవసరం ఏమొచ్చింది నోరు సారే మాట ఏమన్నాడో ఈ సజ్జల సార్ అంటారా వార్త తెచ్చినా కదా మీరే చూడుండ్రి ఇక ఏపీలో అమరావతి రాజధానిని వేచల రాజధాని అనుకుంటా ఒక టీవీ ఛానల్ డిబేట్ల మాటలు మాట్లాడి అవి సిలికి సిలికి గాలి వానగా ఎంత పెద్ద దారితీసింది అమరావతి పబ్లిక్ ఎంత కోపానికి గురయ్యిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు సరే ఇప్పటికే అసలు వేడి వేడి మీద ఉన్నదయ్యా ఏం మాట్లాడొద్దు చాలా నిశ్శబ్దంగా ఉండి సమన్వయం తోటి ఉండాల్సిన టైం ఈ వైసీపీ లీడర్లు కొంతమంది అయితే ఇంకా పుణ్యు మీద కారం చల్లే మాటలే మాట్లాడుతున్నారు సీఎం చంద్రబాబు కను సన్నళ్లలోనే నడుతున్నది ఆర్గ గా నడుతున్నది దిష్టి బొమ్మలు డు చెలతోడు పోలీస్టేషన్ల ఫిర్యాదులు అయినాయి ఏడాది పాలనల వైఫల్యాల నుంచి పబ్లిక్ ను దృష్టి మళ్లించే తందుకే చివరికి టీవీ డిబేట్ ల మాటలను ఇట్లా వివాదాస్పదంగా మార్చుడు చంద్రబాబు కేసు చెల్లిందయ్యా అసలు కొందరు వచ్చి మా మీద ఆఫీసుల మీద దాడులు చేస్తున్నారు వీళ్ళు శంకర జాతికి ఎన్నినోళ్ళు అన్నట్టు మాటలు ఏమైతే ఉన్నాయో సజ్జలన్న మాటలను మస్తు కోపానికి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ ఆ ప్రముఖ ఛానల్ కూడా చెప్పింది మాకేం సంబంధం లేదు మధ్యలో వచ్చిన జర్నలిస్ట్ ఏదో మాట్లాడితే ఛానల్ ఎట్లా అంటగడతారన్నా కూడా మీరు మళ్ళీ జనాన్ని పోగేసి చంద్రబాబు కనుసన్నలనే ఇదంతా అవుతున్నది చెప్పి కూడా చెప్పుకుంటా వచ్చింది ఇదంతా శంకర్ జాతి విధంగా చెప్తారు ఇది ఆర్గనైజ్డ్ గా లేదు అని రియాక్ట్ వచ్చింది దీని మీద నారా లోకేషన్ సార్ మస్తు అన్న మాటలను పోస్ట్ చేసుకుంటా అయ్యా నారా లోకేషన్ సారు మమ్మల్ని అవమానించినోళ్ళ ఫోటోల దగ్గర మహిళలు ప్రజాస్వామ్య బద్దంగా నిరసన తెలియజేస్తే వైసీపీ లీడర్లు శంకర్ జాతి వాళ్ళుగా ప్రకటన చేస్తున్నారు ఏంది భాష ఏమిటి విపరీత ప్రవర్తన తల పండిన సాక్షి జర్నలిస్టులు మహిళలను వేసాలనుకుంటా చేసిల్లు ఇప్పుడు వైసీపీ లీడర్లు మహిళలని కించబరుచుకుంటా శంకర జాతి అనుకుంటా దిగసారే మాటలు మాట్లాడుతున్నారు మహిళలంటే ఎందుకు మీకు ఇంత చిన్న సూపు జగన్ రెడ్డి గారు తల్లిని చెల్లిని తరిమేసిన అమానవీయ నేతలు ఆదర్శంగా తీసుకున్నట్టున్నారయ్యా మహిళల జోలికొస్తే సట్ట ప్రకారం చర్యలు తప్పనిసరిగా తీసుకుంటామని చెప్పి నారా లోకేషన్ సారు మస్తు గరానికి కాచుకుంటా సజ్జలన్న మాటలకు రీకౌంటర్ ఇచ్చుకుంటా పోస్టు ఆయన అన్నది ఏదైతే ఉన్నదో పబ్లిక్ ముంగట బట్ట బయలు చేసిండ